సో మనము రేపెల్లుండి రేపెల్లుండి మేము ముందు అక్కడ పని చెప్పలే, ముందు ఇది నోరు పోయేటట్టుంది.
రెండవ జతగా పోటీకి వస్తున్నాయి. ఆ సిగ్నల్స్ కాడ ఎవరు లేకుండా తిప్పేయండి ముందంతే. పెరుమాళ్ళ శివకృష్ణ ఎద్దులు వస్తున్నాయి ఇక్కడ
లోపల ఉన్న వాళ్ళందరూ బయటికి వెళ్ళాలి ప్లీజ్. అర్థం మళ్ళీ లోపల చాలా మంది ఎక్కువ ఉన్నారు.
సైడ్ మూడవ జత వారు రెడీగా ఉండాలి. గొట్టికే దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సైడ్కు దానికి ఫెన్సింగ్ మీద పడద్దండి అన్న. ఫెన్సింగ్ మీద పడిన పోలు విరుగుతున్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఫెన్సింగ్ మీద పడి తొక్కద్దండి.
అన్నా అవతల అందరూ బయటికి వెళ్ళిపోవాలి అన్నా, ఏమనుకోకుండా అవతల అందరూ బయటికి వెళ్ళిపోవాలన్నా. స్వామి దయచేసి అర్థం చేసుకున్నా అన్నా, అర్థం చేసుకోండి మీరందరూ. స్వామి స్వామి అన్నా అన్నా అర్థం చేసుకున్నాను అందరూ దయచేసి.
ఒక్క పది నిమిషాలన్నా
పాన్న అన్నా, అవతల మొత్తం బయటికి రావాలన్నా, అర్థం చేసుకున్నాను అన్నా. చెప్పేది నీకు హలో అన్నా అన్నా అవకాశం ఎవరు వెళ్ళిపోవాలన్నా, ఇటు బయటికి రండి అన్నా, బయటికి రా అన్నా, పాలన్నా అన్నా అన్నా అర్థం చేసుకుంటున్నా, చెప్పేది నీకే.
హలో, ఓం సభాయ నమః. దయచేసి
అవును
ఈ భోగి పండుగ సందర్భంన ఈ ఎద్దుల పందాలకు వచ్చిన ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ భోజనాలు నడుస్తున్నాయి.
అలా ఎద్దులు దయచేసి అర్థం చేసుకోండి అన్నా.
ఫోన్ చేసుకోవాల్సిందిగా
అన్నా కొంచెం వెనక్కి జరగండి అన్నా.
నాలుగు వేలు
ఆ ఎద్దులు బెదురుతున్నానా, అవతల అందరూ బయటికి వెళ్ళిపోండి అన్న దయచేసి.
ఎన్ని చేసేప్పుడు
ఫిఫ్టీ టూ కే
నాకురా
బాబు మన ఎద్దులు బెదురుతా అంట. అన్నా దయచేసి అందరూ అర్థం చేసుకోండి అన్నా.
ఎద్దులు కట్టే వరకు ఎద్దుల దగ్గరికి పోవాలండి. ఎదిరి ఏదైనా ఇదైతే మాత్రం అందరూ ఇబ్బంది పడతారు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎద్దులకు దూరం.
నేను ఛానల్ ఏంది? ఛానల్ పేరు
ఒక బాబు చిన్న బాబు తప్పిపోయాడు.
దయచేసి అందరూ అర్థం చేసుకోండి అన్నా, ఎద్దులు బెదురుతాయి
బాబు బాబు తప్పిపోయాడంట.
ఒంగోలు బుల్సే కదా.
ప్రసాద్ ప్రసాద్ ఎర్రగొండపాలెం అబ్బాయి ప్రసాద్.
అన్నా. దయచేసి అందరూ అర్థం చేసుకోండి అన్నా. అన్నా ప్లీజ్, ఎద్దులు బెదురుతున్నా దయచేసి.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి
మీకు దండం పెడుతున్నా, బయటికి వెళ్ళండి అన్న. అవతల అందరూ
పోటీ మొదలు పెట్టద్దు. ప్రసాద్ అనే పిల్లోడు మిస్ అయ్యాడంట.
ఎమ్మటే లైవ్
బయటికి వాడినా ఎద్దులు బెదురుతాయన్నా.
ఒక్కసారి ఆ పిల్లోడు ఎక్కడున్నారో చూడండి. చాలా చాలా సంతోషం. మైక్ ఎక్కడుంది? మైక్ మైక్ వీడియో ఓకేనా బాబు? మైక్ ఇటు తీసుకురా. అక్కడ ఏం చేస్తావు నువ్వు? సుబ్బ మైక్ తీసుకురా. మీరు కొంచెం వెనక్కి పదండి. ఇక్కడ చాలా వేయడం లేదు, ఫోటోలు దిగేది లేదు. రాని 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 ఎంపీపీ గారు, ఎంపీపీ గారు రాని. ఫోటోలు చాలా వేసేది లేదు. పదమ్మ వెనక్కి, తమ్ముడు వెనక్కి పద, వెనక్కి పద, వెనక్కి పద, ఇంకా వెనక్కి పద, ఇంకా వెనక్కి పద.
పిచ్చిలేసిన మనుషులా తిరుగుతుంది
తమ్ముడు దిగు కిందకి, అన్న కిందకి దిగన్నా, కిందకి దిగన్నా. అది తీసుకో, అది ఇటు తీసుకో, అది ఇటు తీసుకో, అది ఇటు తీసుకో.
ఆయన ఒంగోలు బుల్సేనంట. ఏందో సాగా.
నాగేశ్వర రెడ్డి తీసుకురా. రమ్మన్న వెనక్కి కూర్చో, కూర్చోరా, పైకి వచ్చే. ఏమున్నా
పోతున్నా.
అందరూ కొంతమంది భోజనాలకు వెళ్ళిపోవాలి. భోజనం చేసి వచ్చి అందరూ ప్రశాంతంగా చూడండి. చాలా కాలం పద్నాలుగు ఐదు జతలు ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు. మీరు భోజనం చేసి వచ్చి ప్రశాంతంగా నిలబడి చూడండి. గ్యాలరీ మీ గ్యాలరీకి అందరూ అర్థం చేసుకోండి. మీరు కొంచెం బయటకు వెళ్ళండి, మీరు సైడ్ల నుంచి కొంతమంది భోజనం చేసి వచ్చేయండి.
Thank you.
ఆ స్టేజీ మీద కూడా స్టేజీ కుంగిపోయిందా, దిగండి కొంతమంది.
నేను తిప్పే ఇక్కడ తిప్పేసేయండి,
స్టేజీ మీద కొంతమంది దిగండి.
అక్కడ తిప్పేసేయండి. చాలా చాలా సంతోషం. వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ ఒక్కసారి జై కొడదామా? ఒక్కసారి జై కొడదామా? జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. అన్న తన
పైకి ఎక్కినా చూసినావా అట్లా అటు కొంచెం జూమ్ చేసి తీసుకో. ఆ?
ఖచ్చితంగా అన్న గోరంట్ల మాధవన్న గారు పిలిచిన వెంటనే నేను వస్తానన్నా అని చెప్పి వారి విలువైన సమయాన్ని మనకు కేటాయించినందుకు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ తన మార్క్ పంచులతో తెలుగుదేశం వారిని చీల్చి చెండాడు గోరంట్ల వెంకట గోరంట్ల మాధవ అన్నగారిని సవినయంగా ఈ వేదికను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నా మనవి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి ఈ ఎద్దుల పోటీలను తిలకించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు, అదేవిధంగా కాడి ఇరగ.
రాటు వంగకుండా బండ కదలాలి, ఎద్దు గుంజాలి అన్న సిద్ధాంతంతో ఇక్కడ ఎద్దులను తోలుతున్న రైతులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. రైతులందరూ కూడా బాగా గమనించాలి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ఫస్ట్ ఆగిపోయేది వర్షాలు ఆగిపోయి వాగులు వంకలు, వర్షాలు ఆగిపోయి వాగులు వంకలు ఎండిపోతాయి, వాగులు వంకలు ఎండిపోయి పశువులకు మేపు దొరకదు. పక్కనన్నం పెట్టే రైతు అన్నమో రామచంద్ర అంటూ వలసలు పరిస్థితి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మనం చూస్తాం. రైతులందరూ కూడా కాడికి ఎద్దులను కషాయం వాళ్ళకు అమ్ముకొని రైతులంతా కూడా వలసలు పోతారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఫస్ట్ చెప్పేది వ్యవసాయం దండగా ఉంటాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయం పండుగ వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రం బాగుపడదు. కాబట్టి రైతుకు అన్ని రకాల సహాయం చేయాలి అన్న సిద్ధాంతంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం గమనిస్తాం.